నా పేరు గాదె రామ్ రెడ్డి. మా చందనపల్లి గ్రామము. మాది అన్నదాత రైతు ఉత్పత్తులు మరియు మార్కెటింగ్ సేవల పరస్పర సహాయ సహకార సంఘము. ఈ సంఘంలోని 43 మంది సభ్యులతోని 2003 సంవత్సరంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. 2003 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సేంద్రీయ వ్యవసాయం అనేది మదర్ తెరీసా గ్రామీణాభివృద్ధి సంస్థ, ఫాదర్ జూలియన్ గారి సహకారంతో మరియు కోఆర్డినేటర్ రాజు గారి సహకారంతో మేము ఈ సేంద్రీయ వ్యవసాయం మా సంఘం యొక్క సభ్యులు దాదాపు ఒక 10-15 ఎకరాలు సాగు చేస్తున్నాము. ఈ దీంట్లో ఏమైనా గోమూత్రము మరియు ఆవు మజ్జిగ ఈ కషాయాలు తయారు చేసుకొని వారి సహకారంతోనే మేము ఈ ఎకరం సాగు చేయడం జరిగింది. ఇది <clears throat> వెరైటీకి వచ్చేసరికి ఇది కుంకుమ పువ్వు రకం. మరి ఇది ఈ కారు మేము కొత్తగా వేసాను. ఇది పలమనేరు చిత్తూరు నుంచి తెప్పించేసాను. మరి దీని దిగుబడి ఎట్లుంటుందో మరి ఇప్పుడైతే మంచిగానే అనిపిస్తుంది. మరి దీనికి తోడు మా సంఘం రైతుల సభ్యులు కూడా ఇలాంటి సేంద్రీయ వ్యవసాయమే చాలామంది చేస్తున్నారు. మళ్ళా దీనికి మార్కెటింగ్ కోసం మాకు నల్గొండ దగ్గరనే ఉంటుంది కాబట్టి మార్కెటింగ్ సౌకర్యం కూడా బాగానే ఉంటుందని ఈ రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది. మరి దీనికి మదర్ తెరిసా, ఫాదర్ జూలియన్ గారు వారి సహకారం చాలా రైతులకు బాగిస్తున్నారు. వారి సహకారం ముందు ముందు కూడా ఇట్లనే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. ఈ కషాయాలతోని తయారు చేసుకుని సేంద్రీయ వ్యవసాయము మనుషుల ఆరోగ్యం కోసం మరి రైతుల ఆరోగ్యం కోసం కాపాడుకోవడం కోసం దీన్ని పంట పండించుకొని తినడం జరుగుతుంది.
9000 870.